ఓం శ్రీ గురుభ్యో నమః. హరః ఓం. ఓం కద్రుద్రాయ ప్రేజసే ముడిష్టమయ తవ్యసే వ్యోచేమ శంతమగుం వృధే. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. మరి మనం ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్తూ అక్కడ ఉన్న స్వామివారికి అభిషేకం చేసుకుంటూ వివిధ రకాల పూజలు చేసుకుంటూ ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాము. కానీ చాలామందికి కూడా ఆర్థికంగా చాలా సమస్యలు ఉంటాయి. ఆర్థికంగా చాలా సమస్యలు ఉంటాయి. ఎన్ని పూజలు చేసినా కానీ మరి ఆర్థిక పరంగా ముందుకు వెళ్ళలేకపోతున్నామని చెప్పేసి చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. ఇక శివాలయానికి వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి కూడా మొండిగా ఇంట్లోనే కూర్చున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ స్వామివారికి, శివుడికి సర్వం కూడా ఉద్భవించింది లింగము నుంచే. ప్రతీది కూడా ప్రకృతి, ప్రతీది కూడా పంచభూతాలన్నీ కూడా కారణము ఉద్భవించడానికి గల కారణం ఏంటంటే శివలింగం మాత్రమే. శివుడి నుంచే ఉద్భవించడం జరిగింది అని మనకు శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. అయితే అన్నిటికీ మూలం ఆయననే కాబట్టి ఏ సమస్య ఉన్నా ఆ యొక్క పరమేశ్వరుడికి, ఆ యొక్క లింగానికి అభిషేకం చేసినట్టయితే ప్రతి సమస్య కూడా పరిష్కారం దొరుకుతుంది. కానీ ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ద్రవ్యముతో అభిషేకం చేస్తే మనకు ఆ యొక్క ఫలితం అనేది వస్తూ ఉంటుంది. అయితే మనము ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే ఆ యొక్క పరమేశ్వరుడికి చక్కెరతోని అభిషేకం చేసినట్టయితే మనకు ఆర్థిక పరంగా ఉన్న సమస్యలు అనేవి తీరే అవకాశాలు అధిక మొత్తంలో ఉంటాయి. మరి అది కూడా ఎప్పుడు చేయాలి అని అంటే ఇంట్లో చేసుకునే వారైతేనేమో ఉదయము ఐదున్నర నుంచి ఆరు గంటల మధ్యలో చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. గుడికి వెళ్ళి చేసుకునేవారంటే కొన్ని ప్రాంతాల్లో ఆలయాలు ఐదున్నరకే తెరవడం జరుగుతుంది, కొన్ని ప్రాంతాలలో ఆరు గంటలకు తీస్తారు. కాబట్టి అక్కడ ఉన్న ఆలయ అర్చకుని సంప్రదించి తను ఇచ్చిన సమయాన్ని బట్టి మీరు అక్కడ ఆలయానికి వెళ్ళి మీ యొక్క సంకల్పం చెప్పుకొని ఆ సంకల్పములో అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం అంటే అయ్యగారికి చెప్పాలి. మీరు చేసుకునేటప్పుడే ఇట్లా ఆర్థిక సమస్య ఉంది పంతులు గారు, ఆర్థిక సమస్య తీరడానికి అని చెప్పేసి అభిషేకం చేస్తున్నామని చెప్పేసి చెప్పుకున్నట్టయితే అక్కడ అయ్యగారు సంకల్పం చెప్తారు. ఆ దాన్ని బట్టి మీరు అక్కడ చేసుకున్నట్టయితే చక్కెరతో అభిషేకం చేసినట్టయితే అభిషేకం చేసిన చక్కెరని మళ్ళీ మీరు కొద్దిగా ఇంటికి తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకొని ఆ యొక్క చక్కెరని ప్రతిరోజు కూడా మీరు స్వీకరించడము అంటే టీలో వేసుకొని కానివ్వండి, లేదంటే పాయసంలాగా చేసుకొని తినడం కానీ ఆ విధంగా చేసుకున్నట్టయితే ఆ చక్కెరని మరి వేరే చక్కెర తీసుకువెళ్ళి మీ యొక్క పేరు పైన అయ్యగారికి దానం ఇచ్చినట్టయినా కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. శివునికి అభిషేకం చేయడం అంటే కేవలం అభిషేకం చేసి ఇంటికి రావడం కాదు, అభిషేక తత్వాన్ని గ్రహించుకొని అభిషేకం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఓం శ్రీ గురుభ్యో నమః. లోకా సమస్త సుఖినో భవంతు.
Raju, like, share and subscribe to Syera T V. Oh Syera.